నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
జై హింద్, జై భారత్. AAZAD DEFENCE ACADEMY -GAJWEL. నేను మీ నీళ్ళ చంద్రం, రిటైర్డ్ ఆర్మీ. మనకి దేశవ్యాప్తంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ద్వారా ఇంటర్మీడియట్ పాస్ అయిన యువతకి ఒక గుడ్ న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి మార్చిలో ఏదైతే Indian air force recruitment ఉందో దానికై మనకి నోటిఫికేషన్ అనేది వెలువడడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో జనవరి 7th నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యి జనవరి 27th, 2025లో ముగుస్తుంది. కాబట్టి ఎవరైతే యువకులు మనకి ఇండియన్ డిఫెన్స్ రంగమైనటువంటి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో జాయిన్ కావాలనుకుంటున్నారో, ఈ మధ్యనే మనకి ఏఆర్ఓ సికింద్రాబాద్ ద్వారా ఆర్మీ రిక్రూట్మెంట్ జరిగి దాంట్లో విఫలం చెందినటువంటి క్యాండిడేట్స్ మరొకసారి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మేము ఆశిస్తున్నాము. మనకి దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 50% మార్క్స్తో ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. దాంట్లో మనకి టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ అనే రెండు పోస్టులు ఉంటాయి. ఎవరైతే టెక్నికల్ పోవాలనుకుంటున్నారో వారు ఎంపీసీ, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చదివి ఉండాలి. అలాగే మనకి దీనికి కూడా 50% మార్క్స్ ఓవరాల్గా ఉండి కంపల్సరీగా ఇంగ్లీష్ సబ్జెక్ట్లో 50% మార్క్స్ అనేది మస్ట్ అండ్ ఇంపార్టెంట్ అండి. అలాగే నాన్ టెక్నికల్ పోస్ట్ అయితే ఏవైతే ఉన్నాయో ఓవరాల్ ఇంటర్మీడియట్ ఏదైనా ఈ గ్రూప్ అయినా కావచ్చు. అలాగే 10th class అయిపోయిన తర్వాత 3 ఇయర్స్ డిప్లొమా కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ పాస్ అయిన వాళ్ళు కానీ, లేదా మనకి వొకేషనల్ కోర్సులో చేసి మనకి బ్రిడ్జ్ కోర్స్ కింద మ్యాథ్స్, ఫిజిక్స్ చేసి ఉన్నవారు ఈ పోస్టులకు అర్హులు. అలాగే ఏజ్ గ్రూప్ వచ్చేసి మనకి 17 and up to 21 years మధ్యలో ఉన్న యువకులు, అన్మ్యారీడ్ యువకులు దీనికి అర్హులు. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికీ ఈ నోటిఫికేషన్ వెలువడింది. చాలామంది అమ్మాయిలు ఫోన్ చేసి అడుగుతుంటారు, సార్ మాకు అమ్మాయిలకి ఏం లేదా, మాకు కూడా ఆర్మీలో జాయిన్ కావాలన్న ఉంది అనేసి. కాబట్టి అలాంటి వారికి ఈ అవకాశం మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కల్పించింది కాబట్టి దీన్ని కూడా అమ్మాయిలు వినియోగించుకోవాలని మేము AAZAD DEFENCE ACADEMY తరఫున మేము కోరుకుంటున్నాము.
మనకి ఫస్టే చెప్పాను, ఏజ్ గ్రూప్ వచ్చేసి 17 and up to 21 years అని. దానికి వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1 జనవరి 2005 మొదలుకొని 1 జూలై 2008 మధ్యలో ఉన్న మనకి జన్మించిన వారు ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి అర్హులు. అలాగే మనం చెప్పుకున్నాం, ఏజ్ గ్రూప్ అయిపోయింది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయిపోయింది. మనకి డిఫెన్స్ రంగం అనగానే మెయిన్ గుర్తుకొచ్చేది ఏంటంటే physical fitness. So physical fitness వచ్చేసి ఇందులో మన ఆర్మీతో పోల్చుకుంటే ఇందులో కొద్దిగా మనకి ఫిజికల్ స్టాండర్డ్ అనేది తక్కువ ఉంటుంది. వీళ్ళకి మన బాడీ మెజర్మెంట్స్ కూడా దాంట్లో కంటే దీంట్లో రిలాక్సేషన్ అనేది దొరుకుతుంది. ఎవరైతే ఆర్మీ ర్యాలీకి పోవాలనుకుని హైట్ లేకుండా వాళ్ళు ఆగిపోయిన వాళ్ళు ఉంటారో వారికి మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనేది చక్కని అవకాశం ఇచ్చిందని అనుకోవచ్చు. ఎందుకంటే దీని హైట్ వచ్చేసి 152, 150 centimeters only. అమ్మాయిలకు కూడా సేమ్ 150 సెంటీమీటర్స్. అలాగే వీళ్ళకి గ్రౌండ్ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లో కూడా 1.6 కిలోమీటర్ ఆర్మీలో ఉంటుంది. బట్ అక్కడ వచ్చే టైమింగ్ వచ్చేసి 5.30 సెకండ్స్ నుండి 45 సెకండ్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అదే ఇక్కడ మనకి ఎయిర్ ఫోర్స్లో వచ్చేసి సేమ్ 1.6 కిలోమీటరే, బట్ జెంట్స్కి వచ్చేసి 7 మినిట్స్, అమ్మాయిలకి వచ్చేసి 8 మినిట్స్ అనేది టైమింగ్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే అక్కడ పులప్స్ వచ్చేసి ఆర్మీలో 10 మన ఫుల్ మార్క్స్కి మినిమం 6 అనేటివి ఉంటుంది. ఇక్కడ అబ్బాయిలకు మనకి జెంట్స్కి వచ్చేసి 10 pushups, 10 situps and 20 squats. ఇది అబ్బాయిలకి మనకి మెరిట్ మనకి ఫిజికల్ టెస్ట్లో తీసుకున్నటువంటి టెస్టులు. అమ్మాయిలకైతే 1.6 కిలోమీటర్ నేను ఫస్టే చెప్పాను, 8 మినిట్స్ మామూలుగా ఎవరైనా పరిగెడతారు కొద్దిలో ప్రాక్టీస్ చేసిన. అలాగే ఒక 10 మినిట్ బ్రేక్స్ తీసుకున్న తర్వాత 10 సిటప్స్ అండ్ 20 స్క్వాట్స్. ఇందులో మొదటగా ఎయిర్ ఫోర్స్ సెలక్షన్ వచ్చేసి మనకి ఎగ్జామ్ పెట్టడం అనేది జరుగుతుంది. ఈ ఎగ్జామ్లో మెరిట్ అనేది ఆల్ ఇండియాలో మెరిట్ తీస్తారు. ఇందులో ఎలాంటి రిజర్వేషన్స్ అయితే మనకి కౌంటేబుల్ కాదండి. ఎలాంటి రిజర్వేషన్స్ దీనిలో మనకి తీసుకోరు. ఇందులో రిజర్వేషన్స్ వచ్చేసి మనకి మన సర్వీస్ మెన్ల పిల్లలకి మరియు స్పోర్ట్స్ మెన్స్కి మరియు ఎన్సిసి వాళ్ళకి మాత్రమే మనకి రిజర్వేషన్స్ అనేటివి వర్తిస్తాయి తప్పితే మనకి బయట సివిల్ సర్వీస్ లాగా క్యాస్ట్ ఆధారంగా రిజర్వేషన్స్ దీంట్లోనైతే ఉండవు.
మెయిన్లీ ఇందులో మనకి మెరిటే మన రిజర్వేషన్ కాబట్టి దీంట్లో మనం జాబు సాధించాలంటే ఒక ప్లాన్ ప్రకారం మార్చి 22 నుంచి మనకి ర్యాలీ స్టార్ట్ అవుతుంది, ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నది. కాబట్టి ఒక 100 డేస్ని మీరు ఒక దీక్షగా తీసుకొని మీరు ప్రయత్నించినట్టయితే మాత్రం ఖచ్చితంగా ఇండియన్ డిఫెన్స్లో భాగమయ్యే అవకాశం మీకు దక్కుతుంది. దీనిలో అగ్నిపథ్ స్కీమ్ ద్వారానే అన్నాను. అగ్నిపథ్ స్కీమ్ అనగానే మనకు గుర్తుకు రావాల్సింది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్లీ ఈ వీడియో తీసే ఈ టైంకి అమల్లో ఉన్నటువంటి అగ్నిపథ్ స్కీమ్ ద్వారా 4 ఇయర్స్ అనేది మనకి ఫస్ట్ ఒక ప్రొఫెషనల్ పీరియడ్ కింద సర్వీస్ చేయబెడతారు. దాని తర్వాత 25%ను కంటిన్యూ చేస్తూ 75%ని మనకు బయటకు పంపించడం అనేది జరుగుతుంది. మనకి ఎయిర్ ఫోర్స్లో ఇంటర్మీడియట్తో ఎంట్రీ చేస్తారు కాబట్టి మనకు బయటకు వచ్చేటప్పటికి వాళ్ళు 1 అప్ సర్టిఫికేట్ కింద డిగ్రీ సర్టిఫికేట్ పొందడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళ సర్వీస్ కాబట్టి మనకు బయటకు వచ్చేటప్పటికి వాళ్ళు 1 అప్ సర్టిఫికేట్ కింద డిగ్రీ సర్టిఫికేట్ పొందడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళ సర్వీస్ డ్యూరేషన్ టైంలో పేమెంట్ రూపంలో 15 to 20 lakhs మధ్యన పేమెంట్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. 15 to 20 ఎందుకంటున్నానంటే వాళ్ళ ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత వాళ్ళ పోస్టింగ్ వచ్చిన ఏరియాని బట్టి వాళ్ళకి అలవెన్సెస్ మారుతూ ఉంటాయి కాబట్టి మినిమం 15 to 20 lakhs మధ్యలో అనేది ఉండడం జరుగుతుంది. అలాగే బయటికి వచ్చే వారికి హయ్యర్ ఎడ్యుకేషన్ సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు అగ్నిపథ్ స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికెట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన సర్టిఫికెట్. ఎందుకంటే ఇది బయటకు వచ్చిన తర్వాత ఆల్ సెంట్రల్ రిజర్వ్ పోలీసులలో మనకి 10% రిజర్వేషన్ అనేది దీన్ని కల్పిస్తున్నారు. అలాగే మనకి స్టేట్ గవర్నమెంట్ జాబ్స్లో 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ దొరుకుతుంది. కార్పొరేట్ సంస్థల్లో ఫస్ట్ ప్రయారిటీ కింద వీళ్ళకి వాళ్ళ ప్రొఫెషనల్ని బట్టి వాళ్ళ ట్రైనింగ్ను బట్టి వాళ్ళకి పోస్టులు ఇవ్వడం అనేది జరుగుతుందని మనకి కంపెనీస్ కూడా ప్రామిస్ చేశాయి. కాబట్టి ఈ 4 ఇయర్స్లో మనకి పేమెంటు, 2 హయ్యర్ ఎడ్యుకేషను, 3 అగ్నిపథ్ స్కిల్ డెవలప్మెంట్తో పాటు ఫైనల్గా సేనానిధి ప్యాకేజ్ కింద ఒక 12 lakhs rupees అనేది బల్క్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి 4 ఇయర్స్ అనేది చాలా పెద్ద టైం కాదండి. మనం మామూలుగానే డిగ్రీ చేయాలంటే 3 ఇయర్స్ పడుతుంది. ఏదైనా బ్లాక్ లాక్స్ ఉంటే మనకు 4 ఇయర్స్ అవుతుంది. సో మనం డిగ్రీ చదువుకోకుండానే ఇండియన్ డిఫెన్స్లో భాగం అవుతూ ఒక గౌరవాన్ని పొందుతూ సర్టిఫికెట్, మళ్ళీ డిగ్రీ సర్టిఫికెట్తో పాటు మనము పేమెంట్స్ రూపంలో పేమెంట్స్ మరియు సేనానిధి ప్యాకేజ్ కలిపి 25 to 30 lakhs rupees తీసుకుంటూ 10% రిజర్వేషన్ మన కెపాబిలిటీతో సాధించుకుంటూ అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ సాధించుకోవడం అనేది చాలా మంచి ఆపర్చునిటీ అని నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఇండియన్ ఎయిర్ ఫోర్సు, ఇంత మంచి అవకాశం కల్పించిన ఇండియన్ ఎయిర్ ఫోర్సు దీన్ని ఉపయోగించుకొని తప్పకుండా డిఫెన్స్ రంగంలోకి రావాలనుకునే వాళ్ళు ఒక దీక్షగా దీన్ని ప్రయత్నించి మీరు సక్సెస్ సాధించాలని మా AAZAD DEFENCE ACADEMY తరఫున మేము కోరుకుంటున్నాము. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే www.agnipathvayu.cdac.inలోకి పోయి మీరు ఏవైనా విషయాలు మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఈ లింక్ డిస్క్రిప్షన్లో మేము ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు యూజబుల్ అనిపిస్తే మీరు లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం అనేది మర్చిపోవద్దండి. ఈ వీడియో ద్వారా ఈ సమాచారం ప్రతి మారుమూల గ్రామంలో ఉన్నటువంటి యువకులకు కూడా చేరాలని మేము AAZAD DEFENCE ACADEMY తరఫున కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.